గ్రామ పంచాయతీ సర్పంచ్నైన కన్నె రాజేందర్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చే చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించ నిర్వహించబడుతుందని భావి భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేయనున్నాను.
Thank you sarpanch గారు. మీ యొక్క టీం ఆశీర్వాదాలు కోరుతున్నాను. మీరు పట్టుకోండి మైక్. సర్పంచ్ గారు కూర్చోండి, కూర్చోండి.
ఇప్పలపల్లి వడ్ల శ్రీనివాస్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించబోతున్నానని భగవంతుని పేరు భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.